నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బాబా ప్రసాద్ గురువు గారు, famous numerologist and money power expert. నమస్కారం గురుగారు.
ఎస్, నమస్తే గాయత్రి, నమస్తే. చెప్పండి.
గురుగారు, కిరణ్ టీవీ ఆఫర్స్ గురించి చెప్పండి గురుగారు.
ఎస్, రెండు ఆఫర్స్ ఉన్నాయి మన దగ్గర. నెంబర్ 1 వచ్చేసి ఇది 699 రూపాయలది, 699 రూపాయల కోర్స్. ఇది మీకు చాలా వండర్ఫుల్. దీంట్లో మీకు 5 ఇండికేషన్స్ ఉంటాయి. నెంబర్ 1 మీ నేమ్ ఎలా ఉంది, నెంబర్ 2 మీ ఫోన్ నెంబర్స్ ఎన్నైనా ఉండొచ్చు, అవి ఎలా ఉన్నాయి, తర్వాత మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్, ఎన్ని బ్యాంక్ అకౌంట్ నెంబర్లు ఉన్నాయి, దాంట్లో ఏ ఏ స్థానాల్లో ఏదేది ఉంది, మీకు పర్ఫెక్ట్ ఉన్నదా లేదా. నాలుగోది వచ్చేసి మీ వెహికల్ నెంబర్, అది మీకు ఎలా ఉంది, మీకు నడిపించేటట్టుగా పర్ఫెక్ట్ ఉందా లేదా, దాని నుంచి డబ్బులు మిస్ కావడం, యాక్సిడెంట్స్ కావడం ఇలా ఏమైనా అవుతూ ఉన్నాయా. ఐదోది వచ్చేసి మనకి మీ మ్యారేజ్ డేట్. ఈ 5 ఇండికేషన్స్ మీకు పర్ఫెక్ట్గా చేయబడుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు 699 రూపాయలు మాత్రమే, 699. ఇది మీరు చాలా రష్గా ఉంది, తొందరగా దీన్ని ఉపయోగించుకోండి. అద్భుతంగా మీ యొక్క జన్మకుండల రిపోర్ట్ని తెలుసుకోండి. నెంబర్ 2 ఆఫర్ వచ్చేసి మనకిగా numerology course in 30 days, complete numerology. మీరు హైపే న్యూమరాలజిస్ట్గా తయారు కావాలంటే మీకు 30 డేస్లో 24,999 రూపాయలకే ఈ కోర్స్ నేర్పించబడుతుంది. ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. దీనిలో మీరు ప్యాసివ్ ఇన్కమ్, డైరెక్ట్ ఇన్కమ్ రెండు ఛార్జెస్ మీరే పెట్టుకోవచ్చు. దీని నుంచి మీరు 1,00,000 నుంచి 1.5 లక్షలు సంపాదించుకునే ఒక అద్భుతమైన అవకాశం. దీన్ని ఉపయోగించుకోండి. అందరు న్యూమరాలజిస్ట్గా తయారు కండి. ఎవరికైతే బర్నింగ్ డిజైర్ ఉందో welcome. Yes, చెప్పండి మేడం, ఈరోజు ఏంటి?
గురుగారు మనీ గురించే గురుగారు.
మీరు న్యూమరాలజీలో ఉన్నా డబ్బులే అంటారు, పామిస్ట్కి వచ్చినా డబ్బులే అంటారు. ఎస్, చెప్పండి మీకు ఎట్లా?
గురుగారు, పామ్ హిస్టరీలో ఎలాంటి రకాల రేఖలు ఉండాలి గురుగారు? ఏ రేఖలు ఉంటే మంచిదంటారు, ఏ రేఖలు ఉండొద్దు చెప్పండి.
ఎస్, కొన్ని మనకి రేఖలతో పాటు కొన్ని గుర్తులు ఉంటాయి, మనకి చిహ్నాలు ఉంటాయి.
అవును.
వాటితోని వీళ్ళకు బాగా ఇండికేషన్ అనేది చూపిస్తూ ఉంటాం. ఇంతకుముందు మనం బ్రాస్లెట్ లైన్ గురించి నేర్చుకున్నట్టుగానే ఇక్కడ మనకి ఏదైతే ఇది కూడా ఒకటి, అంటే మనకి సూపుడు వేలు, దీన్ని సూపుడు వేలు అంటారు. ఈ సూపుడు వేలు కింద ఉండేది మనకి ఇది మనకి బృహస్పతి ఫండ్, అంటే గురు వేదిక అంటారు దీన్ని. అంటే ఎవరైతే 3, 3, 12, 21, 30లో జన్మించే వాళ్ళకి అధిపతి గురువు అని చెప్తాం మనం. సో దానికి సంబంధించిన గురు బృహస్పతి యొక్క పాండ్ అంటారు దీన్ని. ఇది కూడా మనకి చాలా స్మూత్గా ఉండాలి, ఉబ్బెత్తుగా ఉండాలి మామూలుగా. ఇక్కడ దీనికి ఒక చిన్న టెక్నిక్ ఉంది. ఇక్కడ మీకు సరిగ్గా లేదనుకోండి, ఇది మీకు సరైన స్థితికి తెచ్చుకోవాలి. సో మనకి ప్యూర్ ఆవు నెయ్యి దొరుకుతుంది, మనకి విలేజెస్లలో బాగా దొరుకుతుంది. వాళ్ళు రేపు కొన్ని బ్రాండ్స్ కూడా ప్యూర్గా మనకు సప్లై చేస్తూ ఉంటాయి. దాంట్లో ఒక చిన్న డ్రాప్ నెయ్యి చుక్క తీసుకొని ఇక్కడ వేసుకొని దీన్ని బాగా రబ్ చేస్తూ ఉండాలి. రబ్ చేస్తూ ఉంటే ఇక్కడ మనకి స్మూత్ అయిపోయి ఆ వేదిక యాక్టివేట్ అయిపోతూ ఉంటుంది. బ్లడ్ సర్క్యులేషన్ అక్కడ పెరిగి యాక్టివేట్ అవుతూ ఉంటుంది. అప్పుడు మనం దీన్ని పరిశుభ్రంగా క్లీన్ చేసి చూసుకున్నప్పుడు ఇక్కడ మనకు ఒక స్క్వేర్ కనిపిస్తుంది మేడం. స్క్వేర్ స్క్వేర్ ఉంటుంది, అంటే 4 పలకలు సమానంగా ఉండేట్టుగా ఒక రేఖ కనిపిస్తుంది. ఇది ఒక గుర్తు అనమాట. ఈ గుర్తు వచ్చేసి 4 వైపులుగా సమానంగా ఉండే చతురస్రాకారం అంటారు దీన్ని, స్క్వేర్ అంటారు, స్క్వేర్. ఈ స్క్వేర్ గనక ఎవరి జీవితంలో అయితే ఉంటుందో, ఆ గురుస్థానంలో ఉన్న వాళ్ళకు ఉంటుందో, వాళ్ళ యొక్క భవిష్యత్ చాలా టీచబుల్గా వేరేటోళ్ళకు ఆదర్శంగా ఉండటానికి, తర్వాత వీళ్ళకి సాధ్యమైనంత లగ్జరీస్, డబ్బు కానివ్వండి, బంగారం కానీ, వెండి కానీ, దేనికి సంబంధించిన ప్రాపర్టీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గరికి పరిగెత్తుకొని రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ గుర్తు మీకు ఉన్నదా లేదా మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. కానీ కండిషన్ ఏంటంటే ఇది ఎక్కువ చాలామందికి కనిపించదు. అప్పుడు మీరు ఏం చేయాలంటే చిన్న నెయ్యి చుక్క ఒకటి తీసుకొని మామూలుగా అక్కడ చాలాసేపు దీన్ని ప్రెజర్ చేస్తాం తడిపోయిందాక, మళ్ళీ ఒక డ్రాప్ వేసుకొని మళ్ళీ అలా చేసినప్పుడు ఇది మనకి మంచిగా పైకి బ్లడ్ సర్క్యులేషన్ పెరగానే ఇది పైకి ఇట్లా ఉబ్బినట్టు కనిపిస్తుంది ఆ వేదిక.
అవును
దాన్ని మనం మంచిగా క్లీన్ చేసినప్పుడు అక్కడ ఏ రేఖలు ఉన్నాయి అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. సో ఎస్,
గురువుగారు, ఎడమ చేతిలోనే ఉండాలి, కుడి చేతిలోనే ఉండాలని ఏమైనా ఉందా?
ఇది ఏం లేదు మేడం, ఎవరు పుట్టించి దీన్ని మనకు ఆ చేయ ఈ చేయ, ఏ చేయి మనకి గొప్పది, ఏ చేయి మనకి గొప్పది కాదంటే ఏం చెప్పలేస్తాం, ఏం లేదు. మీరు ఏ చేయి వాడుతున్నారో అంటే దీంట్లో బాగా ఇండికేటర్ తీసుకోవాలంటే రైటింగ్ స్టైల్ తీసుకుంటారు. కొంతమంది ఎడం చేతితో రాస్తారు, కొంతమంది కుడి చేతితో రాస్తారు.
అవును.
వీళ్ళు 98% వీళ్ళే ఉంటారు, కుడి చేతితో రాసే ఉంటారు.
అవును.
కాబట్టి కుడి చేతినే చూసుకోండి. ఏ చేతితో తింటాం మనం, ఏ చేతి ముఖ్యం మనకి, ఈ చేయి కాబట్టి ఈ చేతి చూడండి. కొంతమంది ఆడవాళ్ళకి అదే చేయి, మగవాళ్ళకి ఈ చేయి అంటారు. అలా కాదు. మీకు ఎప్పుడైతే అండ్ మీరు ఈ లెఫ్ట్ హ్యాండ్తో రాసేవాళ్ళు ఉన్నారు, ఈ హ్యాండ్ని చూడండి మీరు, అంటే మీరు ఎక్కువ ఇదే హ్యాండ్ ఉపయోగిస్తారు. ఇప్పుడు ఎవరైతే లెఫ్ట్ హ్యాండ్తో రాసేవాళ్ళు ఉంటారో ప్రతిదానికి ఇదే వాడతారు, ఈ హ్యాండ్నే వాడుతూ ఉంటారు. కాబట్టి ఈ హ్యాండ్లో చూసుకోండి.
ఓకే.
సో రేఖలు మీకు కొంచెం డిఫరెన్స్గా ఉంటాయి, కానీ ఖచ్చితంగా మీకు ఇండికేటర్స్ అయితే సేమ్ ఉంటాయి. ఓకేనా?
ఓకే గురుగారు.
సో మీరు దీన్ని అద్భుతంగా ఉపయోగించుకోండి. దీనికి సంబంధించిన దాంట్లో కూడా ఇంకొక ఇండికేషన్ చేయొచ్చు మనం. ఇక్కడే బ్రాస్లెట్ల పైననే ఇంతకుముందు మనం చెప్పినట్టుగా ఇక్కడ ఒక చిన్న చేప ఆకారం ఉంటుంది. బ్రాస్లెట్ లైన్కి పైనే ఇక్కడ చిన్న చేప ఆకారం నాకుంది, ఇక్కడ చిన్న చేప ఆకారం అంటే ఇట్లా పైకి ఎక్కుతున్నట్టుగా ఉండాలి. ఇది మళ్ళీ కొంచెం మందికి ఇట్లా రివర్స్ వస్తున్నట్టుగా ఉంటుంది. రివర్స్ వస్తున్నట్టు ఉంటే మళ్ళీ నిష్ప్రయోజనం, దానివల్ల పెద్ద ప్రయోజనం ఉండదు. ఇట్లా పైకి ఎక్కుతున్నట్టుగా ఇట్లా ఈ ఆకారంలో తల పైకుండి తోక కిందికున్నట్టుగా ఒక చేప ఆకారం ఉంటుంది.
ఓకే.
ఇది ఉంటే వీళ్ళు అన్ఎక్స్పెక్టెడ్ మనీ గెయిన్ చేస్తానికి వీళ్ళకి అవకాశం ఉంటుంది.
ఓకే.
అన్ఎక్స్పెక్టెడ్ మనీ, ఎందుకంటే మత్స్యావతారం కూడా మనకి ఎప్పుడు కూడా మహావిష్ణు మత్స్యావతారం దీనికి సంబంధించింది చూపించింది, గ్రోత్కి సంబంధించింది. సో ఇక్కడ మీకు ఎక్కడైతే ఈ చేప గుర్తు, చిన్న చేప గుర్తు కనిపిస్తుందో అక్కడ మీకు ఇక్కడ కూడా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, ఇక్కడ కూడా ఉంటుంది మీకు చిట్కనే వేలు, అక్కడ ఉంగరం వేలు కింద కూడా మనకి చాప గుర్తు ఉండటానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఈ రెండు ప్లేసులలో కాకపోయినా ఏదో ఒక ప్లేస్లో మీకు చాప గుర్తు కనుక ఉంది అని అంటే ఖచ్చితంగా మీరు అన్ఎక్స్పెక్టెడ్, అంటే చాలామంది అంటారు కదా, అరే ఏంద్ర నిన్నటిదాకా వీడు రోడ్ల మీద తిరుగుతుండు, తెల్ల తెల్ల కోటీశ్వరుడు అయిపోయింది అంటారు చూసారా.
అవును గురుగారు,
అకస్మాత్తుగా ధన ప్రాప్తి చెందుతూ ఉంటారు. వాళ్ళకి ఈ యొక్క గుర్తు చాలా ఇండికేటెడ్గా ఉంటుంది. ఇది కూడా మీకు చాలా వాషబుల్ చేస్తేనే మీకు క్లియర్గా అంటే మీకు అది ఉంటుంది కనుక కనిపించదు. సో మీది బాగా వాష్ చేసినప్పుడు మాత్రమే ఈ రేఖలన్నీ మీకు కనిపిస్తానికి ఆస్కారం ఉంటుంది. ఓకేనా? సో ఇవి మంచిగా గుర్తు చూసుకోండి, మీరు కోటీశ్వర్లు అయిపోతున్నారా లేదా తెలుసుకోండి.
తప్పకుండా గురుగారు.
తర్వాత మీకు అద్భుతంగా ఇంకా ఏమైనా సమాచారం కావాలి వీటికి సంబంధించింది కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, మీరు కాల్ బ్యాక్ చేయొచ్చు మీకు అద్భుతంగా. సో ఇంకో మొబైల్ నెంబర్ ఆఫర్ కూడా మన దగ్గర నడుస్తూ ఉంది. మన ఏదైనా మీకు లక్కీ మొబైల్ నెంబర్ 3299 రూపాయలు మాత్రమే. ఇది కూడా మీకు ఆఫర్ నడుస్తుంది. లక్కీ మొబైల్ నెంబర్ అంటే సపోజ్ మీరు 1 10 19 28లో జన్మించారు, మీకు 5వ నెంబర్ లక్కీ నెంబర్, మొత్తం టోటల్ చేస్తే 5వ నెంబర్ రావాలి. సపోజ్ మీరు 2 10 2 11 20 29లో జన్మించారు, మీ లక్కీ నెంబర్ 2 4 6 ఉంటుంది. సో మీకు 6 నెంబర్లో తీసుకోవాలి. ఇలా మీకు ఒక ఇండికేటెడ్ లక్కీ నెంబర్ ఉంటుంది. ఆ లక్కీ నెంబర్ వచ్చేటట్టుగా మీకు మొబైల్ నెంబర్ మన ప్రామాణికాల ప్రకారం 4 5 6 స్థానాలలో 0 ఉండొద్దు, ఆఖరిలో మనకి 4 5 6 ఉండాలి. సో ఇవన్నీ కూడా కలిసి ఉండేట్టుగా మీకు మొబైల్ నెంబర్ అరేంజ్ చేయబడుతుంది. ఓన్లీ 3299 రూపాయలకు మాత్రమే. ఇది కూడా మీరు ఉపయోగించుకోండి. ఎప్పుడైతే మీ మొబైల్ నెంబర్ కరెక్ట్గా ఉండి బ్యాంక్ అకౌంట్ నెంబర్ కనుక కరెక్ట్గా ఉంటే ఫ్రెండ్స్ మిమ్మల్ని ఎవడూ ఆపలేడు, ఇక అస్సలు తగ్గేదేలే, దోసుకపోవచ్చు. ఓకేనా?
Thank you గురుగారు.
right? ఎస్. మీ ఆడియన్స్కి డబ్బులే కావాలి కాబట్టి డబ్బులు వచ్చాయే చెప్తున్నా.
చూసారు కదా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, గురువుగారే డైరెక్ట్గా మాట్లాడతారు.
రైట్. ఎస్, డైరెక్ట్గా నేనే మాట్లాడతాను, నేనే చెప్తాను.
Thank you గురుగారు.
Okay, thank you very much.
Thank you.
Thank you Gayatri గారు, thank you.